Parliament ఎన్నికలు సమీపిస్తున్న వేళ పెద్దపల్లి నియోజకవర్గంలో మరి congress పార్టీ ఎలాంటి వ్యూహం రచిస్తుంది? పెద్దపల్లి congress పార్టీ అభ్యర్థి gaddam vamsi krishna మనతో పాటు అందుబాటులో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి అభ్యర్థిగా congress పార్టీ ప్రకటించినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫస్ట్ పెద్దపల్లి ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి చోట సర్వే చేసిన దగ్గర నా పేరు వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. అందుకనే congress పార్టీ నాకు ఈ అవకాశం ఇచ్చింది. నేను ఇది పెద్ద రెస్పాన్సిబిలిటీగా భావిస్తున్నాను. ప్రజలకు మంచి చేయాలన్న ఒక అవకాశం వచ్చింది. వచ్చే ఎన్నికల్లో నాకు పెద్ద ఎత్తున పెద్దపల్లి ప్రజలు మద్దతు తెలిపి సహకరించి నాకు ఆశీర్వాదం ఇస్తే పెద్దపల్లి ప్రాంతానికే చాలా పనులు ఉన్నాయి చేయడానికి, దాని మీద కృషి చేస్తామని చెప్పి ఆనందంగా ఉంది.
కాకా వారసుడిగా తాత బాటలో మీరు ఎలా వెళ్ళబోతున్నారు?
యాక్చువల్లీ పెద్దపల్లి ప్రాంతానికి కాకా గారికి ఆల్మోస్ట్ ఒక 70 సంవత్సరాల అనుబంధం ఉన్నది. చాలా పనులు చేసినారు. గుర్తు చేసుకుంటే పెన్షన్ స్కీము congress హయాంలో కాకా గారు అప్పుడు ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అదేవిధంగా రేషన్ సిస్టమ్ కూడా కాకా గారి టైంలో congress హయాంలోనే జరిగింది. ఇక్కడున్న రామగుండం ఫర్టిలైజర్ కానివ్వండి, సింగరేణి కాలనీస్ల ఉద్యోగాలు కానివ్వండి, ఆల్మోస్ట్ అప్పుడు మూతపడిపోయే సిచ్యువేషన్లు ఉన్నప్పుడు 450 కోట్ల ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ కూడా ఇప్పించి 1,00,000 పైన ఉద్యోగాలు అప్పుడు కాపాడడం జరిగింది. ఇవన్నీ గుర్తు చేసుకొని పెద్దపల్లి ప్రజలు మళ్ళీ ఈసారి congress ప్రభుత్వం వస్తే మంచి జరుగుతుందని చెప్పి నమ్మి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎట్లయితే క్లియర్ మ్యాండేట్ ఇచ్చినారో ప్రజలు, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
ఈ యొక్క పెద్దపల్లి పార్లమెంట్లో మరి కాకా వారసులే 3 సీట్లను కూడా తీసుకోబోతున్నారు. మరి ఇప్పుడైతే బెల్లంపల్లి కావచ్చు, చెన్నూరు కావచ్చు, మీ తండ్రి తర్వాత మీ బాబాయ్ తర్వాత ఇప్పుడు ఎంపీ అభ్యర్థి కూడా మీకే ఇస్తున్నారు. అయితే కొంతమంది ఆరోపిస్తున్నారు 3 ఒకే కుటుంబానికి ఎలా అని చెప్పేసి, మరి దీనిపై మీ యొక్క స్పందన?
యాక్చువల్లీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. వాళ్ళకి మేము చాలా విమర్శలు తెలిపినాము. ఎందుకంటే కల్వకుంట్ల కుటుంబం అని చెప్పి చాలా వాళ్ళు చేసిన దౌర్జన్యానికి అగేన్స్ట్ ఇప్పుడు congress పాలన వచ్చింది. మీరందరు చూస్తున్నారు, ఇది డెమోక్రటిక్ ఎలక్షన్స్. అంటే టికెట్ రావడం కేవలం ఒక అవకాశం. ఆ పార్టీ వాళ్ళ సైడ్ నుంచి బెస్ట్ విన్నింగ్ క్యాండిడేట్ సెలెక్ట్ చేసి అవకాశం ఇస్తుంది. అల్టిమేట్లీ ప్రజలు కోరుకుంటారు ఎవరు రూలింగ్లో ఉండాలా, ఎవరు పాలించాలని చెప్పి ప్రజలు కోరుకుంటారు. ప్రజలు కాదనుకుంటే మనం ఏం చేయలేము, అది ప్రజల హక్కు. నేను కల్వకుంట్ల కుటుంబం అని ఎందుకంటానంటే, కుటుంబ పాలన అంటే కల్వకుంట్ల ఫ్యామిలీ. ఎందుకంటే కవితమ్మ అని తెలుసు, అందరికి తెలుసు ఆమెను ఎట్లా ఘోరంగా ఓడగొట్టినారో ప్రజలు. కానీ వాళ్ళు కూతురు ఓడగొట్టుకున్న ఎలక్షన్స్ ఓడిపోయినా నామినేటెడ్ పోస్ట్ ఇచ్చి మరీ ఆమెని పదవిలో పెట్టడం, అది కుటుంబ పాలన అంటే. ఇక్కడ ప్రజలు వాళ్ళ సొంతంగా వాళ్ళు గమనిస్తున్నారు. గత 10 సంవత్సరాల తెలంగాణ వస్తే మన జీవితాలు మారిపోతాయని చెప్పి ఏదైతే ఈ అబద్ధం చెప్పినారో, 1500 మంది ప్రాణ బలిదానాల మీద కుర్చీ పెట్టుకొని కేసీఆర్ గారు ఎట్లయితే కూర్చున్నారో దాని అగేన్స్ట్ పని చేసే వాళ్ళు ఎస్పెషల్లీ పెద్దపల్లి ప్రాంతంలో వాళ్ళు చూసినారు. 70 సంవత్సరాలు ఇక్కడ కాకగారు ఉన్నా ఇక్కడ ఆయన మీద ఒక్క సింగిల్ ఆరోపణ కూడా లేదు. కరప్ట్ అన్నా, ఒక పైసలు సంపాదించుకొని ప్రజలకు పని చేయలేదన్న ఒక్క ఆరోపణ లేదు. కానీ 10 సంవత్సరాల్లో 6 లక్షల కోట్లు అప్పుల పాలు చేసేసినారు. అంటే మన పుట్టబోయే బిడ్డ మీద కూడా 1,00,000 రూపాయల వడ్డీ కట్టాల్సిన పని ఉన్నది ఈరోజు. అంటే దీని అగేన్స్ట్ అంతా ప్రజలు గమనించి మాకు ఈ దొంగలు వద్దు, ఈ దొంగల ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు రియలైజ్ అయ్యి congress హయాంలో మంచి జరుగుతుందని చెప్పి ఈసారి congress కి పెద్ద ఎత్తున 100% 15 to 17 seats ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి నమ్ముతున్నాం.
పెద్దపల్లి అభ్యర్థిగా ప్రకటించాక పార్లమెంట్ పరిధిలో మీరు విస్తృతంగా పర్యటిస్తూ ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
స్పందన చాలా బాగుందండి. యాక్చువల్లీ గత 10 సంవత్సరాలు నేను పెద్దపల్లి ప్రాంతంలో అనేక చారిటబుల్ వర్క్స్ చేస్తూ వచ్చాను. విశాఖ చారిటబుల్ ట్రస్ట్లో నేను ఒక మెంబర్ని. ఆల్మోస్ట్ ఒక 50,000 బోర్వెల్ వేయించడం జరిగింది. అదేవిధంగా స్కూల్లో పిల్లలు కింద కూర్చుంటే చూసి వాళ్ళకి సహకారంగా బెంచీలు ఇవ్వడం జరిగింది. మీరు ఎక్కడైతే చూస్తారో టాయిలెట్స్ కూడా ఇప్పుడు గ్రామ గ్రామాల్లో పెద్దపల్లి ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నది టీఆర్ఎస్ ప్రభుత్వంలో గత 10 సంవత్సరాలు అంటే ఊర్లల్లో ఒక నల్లకి నీళ్ళు వస్తలేవు, మహిళలకు ఒక టాయిలెట్ కూడా లేదు. అంత హీనమైన పరిస్థితిలో తెలంగాణ వచ్చినాక కూడా ఇట్లా బతకడం అంటే చాలా సిగ్గుచేటు. టీఆర్ఎస్ నాయకులకి ఏం ముఖం పెట్టుకొని వచ్చి ఓట్లు అడుగుతున్నారని చెప్పి ప్రజలే వాళ్ళని అడుగుతున్నారు. సో డెఫినెట్గా congress ప్రభుత్వం వస్తే మంచి జరుగుతుంది, మాకు మేలు జరుగుతుంది అని చెప్పి ప్రజలు నమ్ముతున్నారు.
ఒకవేళ మీరు ఎంపీగా గెలిస్తే ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో ఏమేమి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
మీరు అందరు వినే ఉంటారు, గత 30 సంవత్సరాల నుంచి రోటీ కపడా మకాన్ అని చెప్పి ప్రతి మనిషికి వచ్చిన అవసరం, నెసెసిటీస్ ఆఫ్ లైఫ్ అంటారు, రోటీ కపడా మకాన్. ఇవాళ మనం సిటీలలో చూస్తే ఏఐ అంటున్నారు, టెక్నాలజీ అంటున్నారు, సాఫ్ట్వేర్ అంటున్నారు, కానీ 70-80%, 70-80% ప్రజలందరూ రూరల్ సైడే బతుకుతున్నారు. ఆ రూరల్ సైడ్లో వీళ్ళు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అని చెప్పి ఏదైతే అబద్ధాలు ఆడి ప్రజల సొమ్ము వాళ్ళు తిన్నారో, ఇక్కడ మీరు గ్రౌండ్ రియాలిటీకి వచ్చి చూస్తే ఇక్కడ మంచిర్యాలలో ఆ ఫ్లైఓవర్ ఏదైతే వేసిండ్రో అది కాకగారి హయాంలో వేసిండ్రని చెప్పి ప్రజలు ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. అంటే గత 10 సంవత్సరాల్లో ఏమీ డెవలప్మెంట్ చేయలేదు. ఈ ప్లేస్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఒక రోడ్ ఫెసిలిటీ, మంచి రోడ్స్, తాగునీరు ఇప్పుడే మంత్రి గారు కూడా చెప్పినట్టు కాకా గారు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద స్టార్ట్ చేద్దామని చెప్పి అప్పుడు కేవలం 40,000 క్రోర్స్ అప్పుడు ప్లాన్ వేస్తే ఇప్పుడు వాళ్ళు దాన్ని లక్షల పైన కోట్లు వేసేసి ఇప్పుడు అంత ఖర్చు పెట్టినా కూడా నీళ్ళు కూడా రాని పరిస్థితి. ఇవన్నీ అడ్రస్ చేసుకొని first basic necessities of life address చేస్తాము. దాని తర్వాత ఉద్యోగాలు, బీకామ్లు ఎంబీఏలు చదువుకొని యువత ఈరోజు ఆటోలు నడుపుకుంటే పరిస్థితి ఉన్నది. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఉద్యోగాలు చేస్తే వాళ్ళకి ఒక్కొక్క ఫ్యామిలీకి వాళ్ళకి ఇండిపెండెన్స్ అనేది వస్తుంది. యువతకి ఒక ఉద్యోగం వస్తే వాళ్ళకి ధైర్యం వస్తుంది, దాంతోపాటు ఇల్లు నడుస్తుంది. అట్లా మొత్తం డెవలప్మెంట్ అనేది పెద్దపల్లి ప్రాంతంలో చేస్తాం. ఓకే.
ఇది మొత్తం మీద పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఏదైతే ఈ యొక్క పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో అయితే తమ యొక్క తాత యొక్క బాటలోనే నడుస్తూ మరి ఈ యొక్క పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో మరి ముందుకు వెళ్తామని అయితే వంశీ చెప్తున్నారు. అయితే ఈ యొక్క పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో మరి అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లే దిశగా తాము ముందుకు వెళ్తాం. అదేవిధంగా ఈ యొక్క congress పార్టీ చేపట్టినటువంటి ఏదైతే ఈ యొక్క 6 గ్యారంటీ స్కీమ్లను కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ మరి ఈ యొక్క పార్లమెంటు పరిధిలో గెలుపొందే దిశగా ముందుకు వెళ్తామని అయితే gaddam vamsi krishna చెప్తున్నారు. మంచిర్యాల నుండి శైలేందర్, ABP Desam.